ముందరున్నాయి అన్న అయితే.
కలర్ ఉన్నాయి మొత్తం మనకి. జై శ్రీరామ్.
రామ లక్ష్మణ్ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ్ జానకి
జై బోలో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
చేతులు లేపాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
బోలో హనుమాన్ కి.
తత్పురుషాయ విద్మహి మహాదేవాయ ధీమహి తన్నో రుద్రమి అస్తు సదా శివోం. యో వేదాదౌ స్వరప్రోక్తో వేదాంతే.
ఇటు చూడు.
స్వామి కనబడుతుంది.
పార్లమెంట్ సమావేశాల్లో భాగంగా ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టబోతా ఉంది. అందులో భాగంగా ఈరోజు ఆదిలాబాద్కు సంబంధించి CCI factory మరియు ఆర్మూర్ రైల్వే లైన్, అలాగే ఎయిర్పోర్టు మరియు టెక్స్టైల్ పార్క్, అలాగే గిరిజన యూనివర్సిటీ గురించి ఆదిలాబాద్ ప్రజల నియోజకవర్గ ప్రజలు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే MLAగా గెలిచినటువంటి పాయల్ శంకర్ గారు, అలాగే MP గా గెలిచినటువంటి మన గోడం నగేష్ గారు, వీరు ఏదైతే రాముని పేరు చెప్పుకొని వీళ్ళు ఓట్లతో గెలిచి ఈరోజు వాళ్ళ సొంత కోసం పబ్బం గడుపుకోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈరోజు మేము ఆదిలాబాద్ ప్రజల తరపున ఒకటే మేము అడగదలుచుకున్నాం. ఈరోజు ఏదైతే మీరు ఆ రోజు ఎన్నికలకు ముందు శ్రీరామ నామ జపం చేసి మీరు ఏదైతే ఎన్నికల్లో గెలిచిండ్రో అదేవిధంగా అంతే అదే ఆ యొక్క రాముని యొక్క స్ఫూర్తిని మీరు విస్మరిస్తున్నారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రాముని యొక్క అడుగుజాడల్లో నడిచి మీరు కూడా ఆదిలాబాద్ కావాల్సినటువంటి ఈ యొక్క పరిశ్రమలు తీసుకురావాలా. ఇక్కడ ఉన్నటువంటి యువత మీ మీద ఎన్నో ఆశలతో ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నది. ఇప్పుడు కనుక ఒకవేళ ఈ యొక్క మన ఈ పరిశ్రమలు కనుక రాకపోతే ఈ BRS party ఆధ్వర్యంలో మేము ఉద్యమ కార్యాచరణ రూపొందించి మిమ్మల్ని రోడ్లపైన కూడా తిరగనీయకుండా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. గతంలో ఏదైతే BJP party వాళ్ళు అభివృద్ధి అనే పేరు లేకుండా కేవలం ఈ యొక్క శ్రీరాముని యొక్క పేరు తీసుకొని ప్రజల మధ్యన మత విద్వేషాలు రెచ్చగొట్టి ఏదైతే మీరు పదవులను ఎక్కిండ్రో ఈ యొక్క మీ పద్ధతి మార్చు.